గ్లాస్ గ్లాస్ ఇంకా సీసం పెడదామా?
గ్లాసుల కట్ట తెచ్చింది అంటున్నా.
రెండు కట్టలు అయిపోయినాయా?
నేను కట్ట తెచ్చినప్పుడు లాస్ట్కి అదే ఉంది.
నేను రెండు కట్టలు తెచ్చిన, మన ఇంట్లో రెండు కదా, మూడు ఉన్నాయి కదా, మూడు అయిపోయినాయా?
చీర ఎటెళ్తాటే ఉంటుంది. కాటన్ ఎటెళ్తాటే మెత్తగా ఉన్నది
మంచిగానే తెచ్చిన నేను.
ఏంది
చీర.
అదే.
గ్లాసులు కట్టలు రెండు అయిపోయినాయా?
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారా? మర్చిపోతే కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి దసరా రోజు అనమాట. అండ్ గ్యారెలు, బొబ్బరిపప్పు గ్యారెలు అండ్ పూరి, మటన్ కర్రీ ఇవైతే చేసామన్నమాట మేమైతే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా తినేసినాం అన్నమాట. తినేసినాక తర్వాత అట్లా కూర్చుంటే పాలపిట్ట ఎక్కడి పోకుందుకే ఇంటికే వచ్చిందనమాట. పాలపిట్ట ప్రతిసారి వస్తూనే ఉంటుంది ఆ పాలపిట్ట అన్నమాట. ఇంకా అదే రోజు అది ఆ రోజు కూడా కనిపించింది. ఆ రోజు చూస్తే చాలా మంచిదట, మాకు కూడా కనిపించింది అనమాట. ఇంకా ఆ రోజు చూస్తే చాలా మంచిది కదా అని చెప్పేసి అయితే వస్తుందా రాదా అనుకున్నాం. మార్నింగ్ 6 o'clockకి 7 o'clockకి అట్లా వస్తుంది అనమాట పాలపిట్ట కింగ్ఫిషర్ అనేది. మళ్ళీ వస్తుందో రాదో అనుకున్నాం. పొద్దున బావ చూసిండంట. ఇంకా ఈరోజు మరి వస్తుందో రాదో అనుకున్నా. కాకపోతే ఇంకా తిని అట్లా కూర్చున్నాం. ఇంకా అదైతే వచ్చిందనమాట. వచ్చి తీగల మీద ఆలింది. ఇంకా అబ్బా అదృష్టం అనుకున్నా. ఇంకా అదైతే చూసేసినాం అనమాట పాలపిట్ట కింగ్ ఫిషర్ అనేది. ఇంకా అందరం చూసినాము. ఇంకా స్వీట్ కొద్దిగా థమ్స్అప్ తాగింది, ఇంకా కొద్దిగా ఉంటే ఇచ్చేస్తూ ఉంది. ఇంకా అదైతే నేనైతే తాగేసిన అనమాట. అక్కైతే అమ్మకు థమ్స్అప్ అయితే పోసింది. ఇంకా తిని కూర్చున్నాక థమ్స్అప్ అంటే తినేటప్పుడు తాగినాం, కాకపోతే ఇంకొకటి ఉండే, ఇంకా అది కూడా తాగుదామని చెప్పేసి ఇంకా అదైతే కొద్దిగా కూర్చొని అయితే తాగేసినాం అనమాట. ఇంకా అక్కడైతే అప్పటికి 3 ఏమో అవుతుంది టైం అయితే. కొద్దిసేపు డ్యాన్స్ చేద్దామని చెప్పేసి డెక్ అయితే పెట్టినాము. అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం అవుతుంది, లేకుంటే నార్మల్గా వాయిస్ పెడదామని అనుకున్నా. కాకపోతే ఇంకా అక్కడ పాటలు పెట్టినాం, పాటలు వస్తూ ఉన్నాయి అందులో. ఇంకా దసరా రోజు అయితే ఇంకెట్లా అయితే గడిచిందనమాట. అండ్ మీరేమేమి చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా అక్కడైతే థమ్స్అప్ అయితే తాగుతూ ఉన్నాం అన్నమాట. ఇంక ఇక్కడ టోనీ వచ్చేసి నాన్న మీద కూర్చొని ఇంకా ఆట ఆడుతూ ఉన్నాడు అనమాట. అది ఇంకా ఓఆర్ఎస్ తీసుకొచ్చింది. తీసుకొస్తే ఇంకా అది తాగుకుంటూ కొద్దిగా స్వీట్ తాగింది, కొద్దిగా టోనీ అయితే తాగిండు అనమాట. ఇంకా తాక్కుంటూ ఎగురుతూ ఉన్నాడు. తాత ఎగురుతూ ఉంటే ఇంకా టోనీగా నవ్వుతూ ఉన్నాడు అనమాట జోక్ జోక్గా. ఇంకా ఎందుకు ఎగురుతాను నువ్వు ఆగి ఆగి అంటే అసలు వినలేడు, ఇంకా అట్నే ఎగురుతూ ఉన్నాడు అనమాట. ఇంకా మార్నింగ్ దసరా తెల్లారి అన్నమాట. దసరా తెల్లారి ఇంకా మటన్ అంతా ఉంటే మళ్ళీ దాన్ని మంచిగా క్లీన్ చేసి తర్వాత మంచిగా ఏంపినాం అన్నమాట. మళ్ళీ అయితే అంటే ఇంకా ఆ రోజు ఒక్క పూట తిన్నాం అనుకోండి, ఏదైనా ఒక పూట తింటే తర్వాత తినబుద్ధి కాదు ఎందుకో మరి. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ తెల్లారి దాన్ని మంచిగా వేంపేసినాం అన్నమాట.
పోవాలి.
దింపంటాను దుబ్బంటాను
ఎక్కడ పోయినా పోనీ
కాళ్ళ మీకెళ్ళి పోనిచ్చారు.
నాకు కొడు కొడు కొడు. అలవాడే నువ్వు.
అక్క ఆల్వల వాడేర్రు. ఏంది అది పెద్ద చూడొకసారి.
ఇప్పుడు ఒక కిలోమీటర్ పోగానే ఆపుకోగానే ఆన్ అవుతుంది, పోతుంది. ఎదురుకి వెళ్ళందా నీకు? రేపు చూపెట్టుకోరా. అయినా నీకు ఇప్పుడు వెళ్తే వెళ్తుంటే వెళ్తుంది కానీ ఛార్జింగ్ అయితే అరే కొంచెం బాగుందట.
ఇంకా అక్కడ వచ్చేసి మటన్ అవన్నీ ఎంపినాక తర్వాత తినేసినాం అన్నమాట. తినేసిన తర్వాతనైతే ఇంకా అక్కడైతే పెద్దక్క వాళ్ళు తెల్లారి మార్నింగ్ పోదామని చెప్పేసి బయట ఇంకా అందరం వచ్చేసినాం అనమాట. ఇంకా బయట అయితే ఆడ ఉన్నాం అన్నమాట. తర్వాత పిల్లలంతా ఇంకా బండితో ఆడుతూ ఉన్నారు. బండి కొద్దిసేపు స్టార్ట్ కాలేదు, అందుకని చెప్పేసి దాన్ని అయితే ఏదో ఊడిపోయిందంట. తర్వాత పిల్లలంతా దాన్ని నెట్టిళ్ళు. ఇంకా సాయంత్రం 4 అవుతుంది. అక్క వాళ్ళైతే పెద్ద అక్క వాళ్ళైతే బయలుదేరి పోయిళ్ళు అనమాట. ఇంకా మేము మార్నింగ్ వెళ్దామని చెప్పేసి మేమైతే ఇది మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇంక ఇక్కడైతే స్వీట్ కోసం అయితే దానిమ్మకాయలు కొనేసి ఇంకా ఒలిచిస్తే రెడ్గా మంచిగా ఉన్నాయి దానిమ్మకాయలు అయితే అమ్మ కొందన్నమాట. ఇంకా అవైతే కొన్నాం, కొన్ని బుక్ చేసినాం ఒలుసుకొని అయితే. తర్వాత అయితే ఇంక ఇక్కడైతే హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా పండుగ అన్ని రోజులు వర్షం అయితే మంచిగా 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 వర్షం అయితే కొట్టలే కదా. తర్వాత ఇంకా మేము వచ్చే రోజు నిన్ననైతే ఫుల్గా పడిపోయింది వర్షం. ఇంకా సగం దూరం వెళ్ళినాక దాకా మంచిగానే ఉంది. సగం దూరం వచ్చాక సిటీకి దగ్గరికి వచ్చాక వర్షం అయితే పడింది. ఫుల్ వర్షం అంటే ఫుల్ వర్షం, మామూలుగా పడలే పెద్ద పెద్ద చినుకులు వర్షం అయితే పడింది అన్నమాట. ఇంక ఇక్కడైతే అప్పటికి మబ్బు ఉందన్నమాట. అండ్ 4కే చీకటి చీకటి అయిపోయింది, అంత మబ్బు వచ్చి ఇంకా 4కే చీకటి అయిపోయింది. ఇంకా 6కి ఇంకా చెప్పలేము, ఇంకా మొత్తం చీకటి అయిపోయింది అనమాట. ఇంకా వస్తూ ఉంటే ఇంకా దుర్గమాతలు అయితే షామీర్పేట దగ్గరనైతే మంచిగా వేస్తూ ఉన్నారు దుర్గమాతలు. ఒక్కొక్క దుర్గమాత ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. షామీర్పేటలో అయితే సూపర్ అంటే సూపర్. ఒక ఎన్ని మస్తు బండ్లు ఆగినాయి అన్నమాట షామీర్పేట కానీ అయితే మస్తు ట్రాఫిక్ ఉండే. ఇంకా మంచి మంచి దుర్గమాతలు తీసుకొచ్చి ఇంకా నిమజ్జనం అయితే చేస్తూ ఉన్నారు అక్కడైతే. చాలా చాలా బాగున్నాయి దుర్గామాతలు అయితే. ఇంక ఇక్కడైతే మేమైతే హైదరాబాద్ అయితే ఆల్రెడీ వచ్చేసినాం అన్నమాట. ఇంకా తొందర వెళ్ళాం, తొందర వచ్చేసినట్టు అనిపించింది దసరా అయితే. అసలు తొందర అయిపోయినట్టు అనిపించింది పండుగ నాకైతే. ఇంక ఇక్కడ చూడండి ఎట్లా కొడుతుందో వర్షం, మామూలుగా కొట్టట్లేదు అసలు, ఘోరంగా అంటే ఘోరంగా కొడుతుంది వర్షం. పెద్ద పెద్ద చినుకులు, అమ్మమ్మో అసలు చూడలేకపోతాం. బైకులు పాపం బైకుల మీద వెళ్ళేటోళ్ళు అందరూ ఇంకా ఆదివారం రేపు వస్తారు అనుకోరికి, ఇంకో కొంతమంది వచ్చే వాళ్ళు ఉంటేనైతే పాపం ఆగుతూ ఉన్నారు. వాళ్ళ అప్పాలు అవన్నీ తడుస్తూ ఉన్నాయి. ఇంకా వర్షం పడితే ఆ బండ్లు పక్కకు పెట్టేసి ఇంకా ఆ షట్టర్స్ ఉన్న కాడ ఆగుతూ ఉన్నారనమాట. పాపం బయలుదేరే వాళ్ళైతే ఫుల్ పడింది వర్షం. ఎక్కువ రోజు ఆగితే బాగుండేది వర్షం. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన వీడియోలు చూడాలంటే మన వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకొని లైక్.